Jai Sai master. Jai Sai master. Jai Sai master. Jai Sai master.
అసలు టోటల్‌కి ఒక సూత్రం. ఇప్పుడు మీరు సైన్స్‌లో న్యూటన్ నియమాలు అవన్నీ చదువుకున్నారు. అయితే ఆ చదువుకునేటప్పుడు ఆయనకి ప్రకృతిలో గమనించి, ఆ గమనించి వచ్చినటువంటి వాటి ద్వారా ఒక ఆలోచనలు చేశాడు. ఆ ఆలోచనలనే హైపాథసిస్ అని అంటారు. ఈ విషయాలన్నీ తెలుసు సార్ మాకు అని చెప్పని మాస్టర్ గారితో మొదట ఒక శాస్త్రవేత్త ఒక విషయం మీద ఆలోచించినప్పుడు దాన్ని ఆ ఆలోచనలని హైపాథసిస్ అంటారు. అవి ప్రకృతిలో రిపీటబుల్‌గా అదే సత్యాన్ని గాని చెప్పినప్పుడు దాన్ని సూత్రం అంటారు. అలాగే న్యూటను 3 సూత్రాలని కనుక్కున్నాడు. ఈ అవగాహన ఉన్నది నాకు. ఇప్పుడు నాకు కావాల్సింది ఏమిటి అంటే, ఈ సైన్స్ పరంగా భగవంతుడున్నాడా? భగవంతుడనే కాన్సెప్టు ఏమిటి? ఇక్కడ ఈ లెసన్‌లో ఆ లెసన్‌ని కూడా మిగతా వాళ్ళు ఎవరు చెప్పకపోతే the concept of God by Somerset Maugham అనేటువంటి ఒక రచయిత రాశాడు. అప్పట్లో ఇంకా విపులంగా తెలుసుకోవాలంటే ఇంకా ఇతర గ్రంథాలని అవి దొరికేవి కాదు. లైబ్రరీకి వెళ్ళి ఆ లైబ్రరీలో అటువంటి గ్రంథాలు దొరుకుతాయో లేదో తెలియదు. కానీ ఈనాడు మాత్రం మనం ఈ కొత్త నవీన విజ్ఞాన శాస్త్రం అంతా కూడాను తరచి చూడడానికి గూగులు, ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా చక్కటి అవకాశం. మాస్టర్ గన ఇప్పుడు గన ఆ రోజుల్లో ఆయనకి ఇవన్నీ లేవు పాపం. ఆయన అనేక గ్రంథాలు వాళ్ళ కుటుంబ వాళ్ళ నాన్నగారు, వాళ్ళ అన్నగారుల ద్వారా ఆయన ఆలోచనలని పంచుకొని ఇవన్నీ కూడా తెలుసుకున్నాడు ఆయన. ఎంత కష్టపడి నేర్చుకున్నాడు. కానీ ఇప్పుడు ఎంత సులభంగా ఏదైనా ఒక విషయం మీద సమగ్రమైనటువంటి అవగాహన గూగుల్లో మనకు లభిస్తోంది. ఇప్పుడు జ్ఞానాన్ని ఆర్జించడం చాలా సులభం. అయితే ఆ జ్ఞానం కూడా పుస్తకాల నుంచి వచ్చినటువంటిదే. అయితే ఆ పుస్తకాలు దొరికేవి కాదు ఆ రోజు, ఇప్పుడు దొరుకుతున్నాయి. ఇప్పుడు సులభం. కాకపోతే వీటి ద్వారా కూడాను ఈ నాలెడ్జి అది సరి అయిందా కాదా అన్నటువంటిది మళ్ళా టెస్టింగ్ ఉండాలి. ఆ టెస్టింగ్ చెప్పేటువంటి వాడు అనుభవించి గురువు అవసరము. So the concept of master, గురువు. ఆ గురువు ఏం చేస్తాడు? సాయినాథుడు ఒక సద్గురువు, మంచి గురువు. ఆయన తన సమీపానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా మంచి మాటలు చెప్పి వాళ్ళ కష్టాలను మొదట తొలగించి వాళ్ళని సరైన మార్గంలో జీవింపజేసి, అయితే ఆయన వల్ల కూడా ఎక్కువ మందిని మంచి మార్గంలో పెట్టాడు. కానీ వాళ్ళ కర్మ బలీయంగా ఉన్నటువంటి వాళ్ళకి 1-2 సార్లు నేను చెప్తాను, కానీ అవతల వాడి కర్మకు వదిలేస్తాను అని ఇట్లాంటి మాటలు మాస్టర్ గారు చెప్పినప్పుడు ఈ కర్మ సిద్ధాంతం ఏమిటి, కర్మ అసలు వాస్తవం ఏమిటి అని చర్చ జరిగినప్పుడు అట్లా పుట్టిందే మాస్టర్ గారు రచన ఏది నిజం. ఈ సృష్టి భగవద్గీతలో ఏం చెప్పారో, మహాత్ముల చరిత్రల్లో ఏం తెలుస్తుందో ఆయన సమన్వయంతో చర్చ చేసి చివరికి సత్యము ఉన్న వాస్తవము సత్యం అంటాము. భగవంతుడు ఆయన ఒక చైతన్య స్వరూపం, చైతన్య శక్తి, రూపం ఏమీ ఉండదు ఆయనకి. ఇదే విషయాన్ని భగవద్గీతలో చెప్పారు. బాబా కూడాను ఆయన సత్యం ఏమిటి అంటే, కుక్కకి ఆకలిస్తే నాకు ఆకలి, దాని ఆకలి నాకు తెలుస్తుంది, దాని ఆకలి తీరితే నా ఆకలి తీరినట్లు సంతృప్తి కలుగుతుంది.
అసలు ఈ ఫిలాసఫీకి ఎక్స్ప్లెనేషన్ ఎట్లా? నాకెప్పుడూ వివరణ కావాలి. వివరణ లేనిది జీవితం వ్యర్థం. అర్థం, పరమార్థం అందులో ఏమిటి అన్నది ఎప్పుడు తెలుసుకోవాలనేది. కాబట్టి మాస్టర్ గారు దాన్ని చక్కగా వివరించేవారు. ఎలా వివరిస్తారు ఆయన? ఇప్పుడు మతం ఉంది, ఇన్ని రకాల మతాలు ఉన్నాయి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఇష్ట ప్రకారం, అంటే కొందరు వెజిటేరియనిజం బాగా ఉంటుంది, కొందరు నాన్ వెజిటేరియన్ బాగా ఉంటుందంటారు. ఏమిటి వాళ్ళల్లో అంటే వాళ్ళ గత జన్మలు యొక్క సంస్కారాలు ఈ జన్మల్లో రావటం, మంచి మార్గానికి వెళ్ళాలంటే ఆ విధంగా వాళ్ళ సాధన జరిగింది. అంటే నెక్స్ట్ సాధన అన్నటువంటిది. సార్ సాధన ఏం చేయాలి మేము అంటే, ఈ పారాయణ చేస్తే, మహాత్ముల చరిత్రలు పారాయణ చేస్తే, అంటే ఇప్పుడు ఒక విషయాన్ని అనేక సార్లు మనం చదివినప్పుడు అది మనకు గుర్తుండిపోతుంది, మనలో ఇన్వాల్వ్ అయిపోతుంది, అది మన స్వభావంగా మారుతుంది. అందులో మంచి ఏమిటి, మంచి జరిగితే అది మనకు ఉపయోగము, చెడు జరిగితే అది మనకు కష్టం. కాబట్టి ఏదైనా ఒకటి చేసినప్పుడు అది పారాయణ కావచ్చు, నామజపం కావచ్చు, ధ్యానం కావచ్చు, ఇవి చేసినప్పుడు మనకు సత్యాలు తెలుస్తాయి. కాబట్టి ఈ సత్యాలన్నీ ఋషులు ఎలా బయటపెట్టారు, వేదం అన్నది బయటకు ఎట్లా వచ్చింది, ఆ వేదాలు మహర్షులకు వినిపించాయి అని చెప్పడం జరిగింది. అంటే ఈ ప్రాక్టీస్ చేస్తే దీనివల్ల అవి మనకు అవగతమవుతాయి. అవగతమైతే ఆ మంచి మార్గంలో మనం జీవించడం జరిగితే సంతోషంగా ఉంటుంది మనకి, దుఃఖానికి దూరం అవుతాము. ఏ విషయంలో జరిగినా కూడా దాన్ని జాగ్రత్తగా ఆలోచించి, అంటే దాన్నే పారమార్థిక పదాల్లో వివేకమని, వివేకం అంటే మంచి చెడు ఆలోచించి మంచి మార్గాన్ని అనుసరించటం. వైరాగ్యము అంటే ఏవైతే చెడు ఉన్నాయో, చెడు విషయాలు ఏమిటి అంటే కామము, అన్నీ కావాలి, నాకు కావాలని కోరుకోవడంలో అది ఇతరులకు దక్కకుండా మనం చేస్తాము, అది పాపం అవుతుంది. కాబట్టి కామ, క్రోధం, కోపగించుకోవడం వల్ల ఎదుటివాడి యొక్క మనస్సుని బాధ పెట్టడము, లోభం, ఉన్నదంతా మనం దాచుకుంటే పక్కవాడికి దొరకకుండా చేయటం, కామ, క్రోధ, లోభ, మోహం అంటే అత్యాశ, అన్నీ నాకే కావాలి అని కోరుకోవటం. ఇట్లాంటివన్నీ చెడు గుణాలు, కామ, క్రోధ, లోభ, మద, మాత్సర్యాలు అని చెప్పని ఇవన్నీ శాస్త్రాల్లో చెప్పారు పెద్దలు. నిజమే కదా! మనం పంపిణీ సమంగా ఉండాలి. కమ్యూనిజం అంటే ఇదేనేమో. కాబట్టి బాబా యొక్క తత్వం చూస్తూ ఉంటే ఒక ఆయన చెప్పాడు, బాబా పెద్ద కమ్యూనిస్టు, అందరికీ మంచి అంతా అందరికీ అందాలి, చెడు అందరి నుంచి దూరం కావాలి, అందరూ హాయిగా జీవించడానికి ఇట్లా గురు మార్గంలో నేను ఈ విధంగా మా గురువు దగ్గర 12 ఏళ్ల పాటు ఆయనకి సేవ చేసి వల్ల నాకు ఈ స్థితి లభించింది. ఈ ప్రకృతిని శాసించే గుణం నాకు కలిగింది. ఇట్లాగా బాబా చరిత్రలో చదివినప్పుడు ఇవన్నీ అవగాహన చేసుకుంటూ ఉంటే, అయితే ఇవి ట్రైనింగు మనకిచ్చేవాడెవడు అంటే మనకు మాస్టర్ గారు లభించారు. ఆయన ఇవన్నీ ప్రాక్టీస్ చేశారు. ఆయన అప్పుడప్పుడు చెప్తూ ఉండేవారు సందర్భోచితంగా సత్సంగాల్లో, మనకు ఒకరి మీద ఆధారపడకుండా ఒక స్వతంత్రత నిర్ణయం చేసుకునేటువంటి భావాలు మనకు కలగాలంటే మన శరీరాన్ని, మన మనస్సుని మనము కంట్రోల్ చేసుకోవాలి. అలా నేను కంట్రోల్ చేసుకున్నాను అని ఆయన పడ్డ తిప్పలన్నీ కూడా మాతో చెప్పేవాడు. అలా మనము చేస్తే మంచిదవుతుంది. సరే, బాగానే ఉంది. ఇప్పుడు ప్రజెంట్ ప్రాబ్లం నాకు ఏమిటి అంటే, ఒక మాస్టర్ గారితో ఒక 5-6 నెలలు గడిచేటప్పటికి కొంత ఈ సత్సంగాలు, ఈ భజన వీటిల్లో అంతా పాల్గొంటూ మనస్సేమో ప్రశాంతంగానే ఉంది. లోపల అంటే మేమున్న ప్రాంతం ఇతరులతో ఫ్యాక్షనిజం మా ఏరియా. మా పక్క పొలాల వాళ్ళు మా పొలాన్ని కాజేయడం కోసంగా కొన్ని ఇబ్బందులు కలగజేయడము ఒక సమస్య వచ్చింది మాకు. తర్వాత కుటుంబంలో కూడా అన్నదమ్ముల మధ్య భేదాభిప్రాయాలతో తగులేసుకుంటూ శాంతి లేకుండా, నేను విద్యానగర్లో ఉన్న ఇక్కడ సమస్యలుగా ఉన్నాయని చెప్పని ఉత్తరాల ద్వారా నాకు తెలిసేది.
జై సాయి మాస్టర్.
ఈ ఆధ్యాత్మికత పద్ధతిలో పరిష్కరించుకోవడానికి ఏదన్నా మార్గం ఉందా అని నాకు అనిపించి మాస్టర్ గారిని అడిగా. ఇది నా పర్సనల్ ప్రాబ్లం సార్. మీరేమో థియరీ ప్రాక్టీస్ అంటూ, సాధన అంటూ, ఆధ్యాత్మికత అంటూ మహాత్ముల చరిత్రలు చదివితే, పారాయణ చేస్తే ప్రశాంతంగా ఉంటుంది అంటున్నారు. చదివితే ప్రశాంతంగా మీ దగ్గర కూర్చున్నంతసేపు, అవి ఆలోచనలు ఉన్నంతసేపు, కానీ లోపల ఈ సమస్యలు మానసికంగా వాళ్ళు తగులుతూ ఉన్నారే, అక్కడ సుఖంగా ఉండడం లేదు వాళ్ళు, వీటికి కారణం ఏంటి? వీటిని తొలగించేది, ఈ కష్టాన్ని తొలగించుకోవడానికి ఆధ్యాత్మికతలో ఏమన్నా మార్గం ఉందా అని మాస్టర్ గారిని అడిగా. ఆయన ఏమన్నారంటే, ఆధ్యాత్మికతలో మార్గాలు లేవని చెప్పడానికి లేదు, మార్గాలు ఉన్నాయి. అయితే ఏం చేయాలి చెప్పండి? మా ఇంట్లో సుఖంగా ఈ ఫ్యాక్షనిజం దూరంగా ఉండడానికి మేము చేయాల్సిన పని ఏమిటి అంటే, మేము ఒక నిర్ణయానికి వచ్చాం. ఆ ఊరే వదిలేసి ఇంకొక సిటీకి వెళ్ళిపోతే విలేజెస్లో ఉన్నటువంటి తగువులు ఇవన్నీ పోతాయి. అది ఒక పద్ధతి. అది మా వరకు మేము ఆలోచించుకోగలము. రెండో పద్ధతి, ఆధ్యాత్మికంగా మహాత్ముల్ని శరణు చూస్తే పోతుందా? మీరేమైనా సలహా ఇస్తారా? మీరే ఏమైనా చెప్తారా? మీరేదైనా నాకు మంచి కలిగేటట్టుగా ఆశీస్సులు ఇస్తారా? ఇది ఇప్పుడు నాకున్నటువంటి సమస్య. అంటే ఇప్పుడు ఏదైనా మాకు ఆ నదిలో నేను నడిచేటప్పుడు ఆ నదిలో ఎట్లా ఉండేదంటే, స్కూలుకు పోయే రోజుల్లోనే కొంత ఇసుక తీసేస్తే అక్కడ నీళ్లు సెలిమలాగా వచ్చేటివి. ఎండాకాలంలో అంటే నీరు ఎక్కడి నుంచి వస్తుంది? చెలిమ, ఆ మంచి చక్కటి నీళ్ళు, తీయటి చక్కటి నీళ్ళు నదిలో వస్తున్నాయి. ఇంకొంచెం ఇసుక తీసేస్తే కింద బండలు వచ్చేది మాకు. అంటే ఆ ప్రాంతం అంతా గనులు, నల్లటి బండరాళ్ళంతా దొరికేటువంటి ప్రాంతం మాది, ఇదే రాయలసీమ. ఇలా ఉంది కదా! అంటే ప్రతిదాని వెనకాల ఏమిటి అని ప్రతిదిపై ప్రశ్నించడం, దానికి సమాధానం తెలుసుకోవటం. ఈ ఆధ్యాత్మికతలోకి మాస్టర్ గారి దగ్గరికి వచ్చిన తర్వాత మన జీవితంలో ఉండే సమస్యలకి ఆధ్యాత్మికత పరిష్కారం ఏమన్నా చూపిస్తుందా అంటే మాస్టర్ గారు అన్నారు, మీరు కేశవయ్యజీ అని చెప్పని సాయిబాబా భక్తుడు ఒక ఆయన మద్రాసులో ఉన్నారు. ఆయన ఒకసారి వెళ్ళి కలుసుకో, ఈ సమస్య చెప్పు ఆయనకి అన్నారు. మీరున్నారు కదా సార్, మీరే సమాధానం ఏం చేస్తే బాగుంటుంది అన్నది చెప్తే బాగుంటుంది. నేను మళ్ళీ మద్రాసు వెళ్ళటము చేయటము ఎందుకు, మీ మీద నాకు ఆ నమ్మకం ఉంది, మీ ఆలోచన నాకు కావాలి అన్న. అలా కాదు, నేను చెప్తున్నాను, నువ్వు వెళ్ళిరా.
వెళ్ళబోయే ముందు ఏం చేయాలంటే, వారి చరిత్ర నా దగ్గర ఉంది. ఎవరి దగ్గరికి వెళ్ళినా వారి నుంచి ఉపకారం పొందాలంటే వారి గురించి సమగ్రంగా తెలుసుకోవాలి. కాబట్టి కేశవయ్యజీ యొక్క చరిత్ర నా దగ్గర ఉంది, నీకు ఇస్తాను, అది చదువు, చదివి అవగాహన చేసుకో. ఆయన ఏం చేశారు, ఆయన ఏం సాధన చేశారు, అవన్నీ నీకు కొంత మార్గదర్శకం అవుతాయి అని మద్రాసుకి ఆయన పేపర్ తీసుకొని, ఇప్పుడు ఈరోజు గూగుల్ మ్యాపు ఎట్లా ఉంటుందో అట్లా ఒక్కడిని మద్రాసు వెళ్ళి ఆయన దర్శనం చేసుకొని వెనక్కి, అంటే ఇదంతా డిగ్రీ చదువుకునే రోజుల్లోనే జరిగింది. అంటే ప్రతిదీ సమస్యకి పరిష్కారం ప్రశ్న, ప్రశ్న నుంచి జవాబు, జవాబు ద్వారా మనం ఆచరణ చేస్తే అది తొలగుతుందా అన్నది అప్పటి నా ఆలోచన మార్గం. ఆయన ఏం చెప్పారంటే, సరే ఇచ్చారు, మద్రాసు వెళ్ళాను. ఆయన దగ్గరికి వెళ్తే ఏమిటి సమస్య అని ఆయన పెద్ద ఆదరంగా రిసీవ్ చేసుకోలే. మాస్టర్ గారి ఆదరణ, ఆ ప్రేమమయుడు, ప్రతి విషయంలో మనకు ఒక స్నేహితుడిలాగా, ఫిలాసఫర్ గైడ్ లాగా అన్ని గైడ్ చేసేటువంటి తత్వం ఇక్కడ ఈయన దగ్గర చూశాం. కానీ ఆయన దగ్గరికి వెళ్ళేటప్పటికీ ఆయన జనం అంతా ఉన్నారు, ఒక వరుస క్రమంలో ఆయన దగ్గరికి పోతున్నారు, సమస్యలు చెప్పుకుంటున్నారు. ఇలాగా నేను సమస్య చెప్పాను, నా సమస్య ఇది, పరిష్కారం ఏంటి స్వామి దీనికి అంటే, ఒక భగవంతుడి నామం చెప్పి ఇది 40 రోజులు రోజుకు 108 చొప్పున నువ్వు రాయాలి. ఒక బుక్ తీసుకొని, నోట్బుక్ తీసుకొని రాసిన తర్వాత 40 రోజులు అయిన తర్వాత ఒక ఇద్దరు బ్రాహ్మణులకి భోజనం పెట్టు. అప్పటికి హాస్టల్లోనే ఉంటున్నా నేను. ఇలా చెప్పారు సార్ ఆయన, దీనివల్ల ఏమన్నా అవుతుందా లేదా అనేది నాకేమీ అనిపించలేదు, మీరేమంటారు? ఆయన చెప్పారు కదా, చేసి చూడు, అప్పుడు చూద్దాం అన్నాడు మాస్టర్ గారు. ఏంటి ఇలా ఉంది, అసలు ఇట్లా చేస్తే జరుగుతుందా ఈ సమస్యకు పరిష్కారం? వాడు ఎవడో మనతో కొట్లాడేవాడు వాడిలో మనసులో మార్పు వచ్చి వాడు మనతో కొట్లాడకుండా ఉంటాడా, మనల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటాడా అని అనిపించింది. అయినా నాకు తెలియదు కదా, అంటే నెగటివ్ వైపు ఆలోచించేవాడిని, పాజిటివ్ వైపు ఆలోచించేవాడిని. సో చివరికి మాస్టర్ గారి మాట చేసి చూద్దాం, చేసి చూస్తే కదా ఇప్పుడు వేపాకు పుల్లగా ఉంటుందా తీయగా ఉంటుందా అని తెలుసుకోవాలంటే దాని యొక్క నిజస్వరూపం ఏదో నోట్లో వేసుకొని చూస్తే కానీ రుచి చూస్తే కానీ తెలియదు. కాబట్టి చేసి చూద్దామని చెప్పని శ్రద్ధగా పూర్తయిన తర్వాత ఇద్దరు బ్రాహ్మణులు కావాలి కదా.
భోజనం పెట్టాలంటే నేను అక్కడ ఏం సంసారం లేదు. నేను స్టూడెంట్‌ని, డిగ్రీ చదువుకుంటున్నటువంటి కుర్రాడిని. అప్పుడు మాకు హాస్టల్‌లో ఒక ప్రొవిజన్ ఉండేది. ఎవరినైనా గెస్ట్‌లని మనము నా పేరు మీద టికెట్ రాసి ఆ అమౌంట్ నా బిల్‌లో వేస్తారు. వాళ్ళకి భోజనం పెట్టే అవకాశం ఉంది. అట్లాగా మాస్టర్ గారిని సరే ఆయన ఇటు చెప్పాడు కదా! మీరు బ్రాహ్మణుడు కదా! మిమ్మల్ని పిలుస్తాము. ఇంకా మీరు సజెస్ట్ చేయండి అంటే మన రాధాకృష్ణ ఉన్నాడు కదా పక్కనే అని ఆయన తెలుగు లెక్చరరు, ఆయన్ని అడుగు ఒకసారి అంటే నేనొస్తాను. ఆయన ఒకసారి అడుగు అన్నాడు. అంటే చాలా జాగ్రత్తగా చెప్తారాయన. అంటే నేను ఆయన పిలుస్తాలే అని చెప్పి అనరు. మన ద్వారానే పని చేయిస్తారు. ఆయన్నడిగితే "ఆ! వస్తానన్నాడు. ఇద్దరిని తీసుకెళ్ళాను. ఆ పద్ధతి ఏమిటి అంటే నాకు అప్పటికి అర్థమైనదేంటంటే అతిథులకు పెట్టమన్నారు వాళ్ళు. ఈళ్ళు అతిథులు కాదు. కానీ ఇద్దరు బ్రాహ్మణులు అన్నారు గనుక బ్రాహ్మణులకి త్యాగం. వాళ్ళకెళ్ళి అక్కడ కాళ్ళు అవి కడిగేసి పాదాల మీద నీళ్లు జల్లి నీళ్ళని తల మీద వేసేసుకొని నమస్కారం చేసి రండి భోంచేయండి అని చెప్పని వాళ్ళని దేవతల్లాగా అన్నది అదొక ప్రొసీజర్ చేసి చూద్దాం అని భోజనం పెట్టి అట్లా చేస్తే పిల్లలంతా ఏంటి గోవిందప్ప ఏమిటి ఇలా చేస్తున్నాడే అని చెప్పి అనుకున్నా నేను భయపడేదేం లేదు. అంటే మనం మంచి మార్గంలో పోతున్నప్పుడు ఎవడైనా వెలికి చేష్టలు చేస్తే వారికి అవసరం అయితే సమాధానం చెప్పేటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నాయి నాకు. ఒక దెబ్బ కూడా వేసేటువంటి శరీర దారుఢ్యం ఉంది. నన్ను చూసి భయపడేవాళ్ళు. ఏదైనా చెబితే మాట్లాడారనుకోండి, ఒరే నువ్వేం తెలిసి మాట్లాడుతున్నావురా అని. శరీర దారుఢ్యం ఉంది. నేను మంచిగా బ్రతుకుతున్నాను. కాలేజీలో స్టాఫ్ దగ్గర మంచితనము, మేనేజ్మెంట్ దగ్గర మంచితనము. అది తర్వాత నన్ను లెక్చరర్‌గా అక్కడికి అపాయింట్ చేసుకోవడానికి కూడా నా జీవితానికి ఉపయోగపడింది. అట్లా మాస్టర్ గారికి ఇచ్చాను. ఇచ్చిన తర్వాత అవతల మాస్టర్ గారు చెప్పారు కదా! ఏమైంది అని మాస్టర్ గారు అడిగేవారు. నువ్వు ఇన్ని 40 డేస్ చేశావు. ఆయన చెప్పినట్లు అన్నీ జరిగాయి. ఇప్పుడు ఎట్లుంది? అంటే కొంత సద్దుమణిగింది. తర్వాత మేము అనుకున్నటువంటిది ఏంటంటే, ఈ ఫ్యాక్షన్ నుంచి ఇప్పుడు మా పనిచేసేటువంటి మా కాపుని వాళ్ళు ఏం చేశారంటే కొట్టారు. మేము వాళ్ళని కొట్టాలి. అవన్నీ ఎందుకు వచ్చింది? మన సన్మార్గంలో పోతున్నాము. అవసరమైతే దాన్ని పోయిన కాడికి పోయి అమ్మేసి ఆ పొలాలన్నీ కూడా టౌన్కి వెళ్ళిపోదాము. టౌన్లో ఏమిటంటే ఎవడికి ఎవడు అనే సంబంధాలు ఉండవు. విలేజ్లోనే ఈ వ్యవహారాలు ఇవన్నీ ద్వేషాలు ఇవన్నీ ఉంటాయి అని మొదటిగా టౌన్కి షిఫ్ట్ అయిపోదాము అని చెప్పిన ఒక ఆలోచన. రెండవది అన్నదమ్ముల్లో కూడా ఒక రకమైనటువంటి తిరిగి ఈ విధంగా ఒకరికొకరు తగులేసుకుంటూ మాట్లాడుకొని భిన్నంగా ఉండటం కంటే కలిసిమెలిసి ఉంటే మంచిది అన్న భావంతో ఏర్పడ్డారు. కాబట్టి ఇట్లా మహాత్ముడు చెప్పింది ఒక రకమైన నామ జపం ద్వారా ఈ పనులు నెరవేరుతాయి అన్నటువంటిది నాకు ఆ ఫలితం కనపడిన తర్వాత నిజమే, మాస్టర్ చెప్పింది ఆచరిస్తే గాని తెలియదు. అంటే కొంత మార్పు కనిపించింది. సో, ప్రశాంతత, కుటుంబంలో ప్రశాంతత కలిగింది. మాస్టర్ గారితో ఇలా కొనసాగుతుంది మా సాధన. అప్పుడు ఇంకా సాధనలంటూ ఇలాగ ఏం చేయాలి సాధనలు అంటే మాస్టర్ చెప్పినట్లు పారాయణలు అవి చేసుకుంటూ ఉండేవాళ్ళం. సత్సంగాలకు అటెండ్ అయ్యేవాళ్ళం. ఆ చెప్పిన విషయాలన్నీ జాగ్రత్తగా జీవితంలో వినియోగించుకునేవాళ్ళం. సినిమాలకు అవి పోతే మనలో దుర్మార్గపు ఆలోచనలు ఇవి వస్తాయి. ఎందుకంటే ఆ సినిమాల్లో ఉన్నటువంటివి ఎక్కువ భాగం మోర్ దాన్ 80%, 90% మంచి భావాలు ఉండవు. అది ఏదో ఉద్రేకంగా ఉన్నటువంటివి సినిమాలు ఉద్రేకత కలిగిస్తాయి అని సినిమాల మీద చర్చ జరిగినప్పుడు సినిమాలకు పూర్తిగా మానేయాలి అని మానేయడం. ఇట్లా ఒక్కొక్క మంచి గుణాన్ని పెంచుకుంటూ మాస్టర్ గారి సన్నిధిలో ఇలా జరుగుతూ ఉండగా డిగ్రీ అయిపోయింది. అది.
Jai Sai master. Jai Sai master. Jai Sai master.
మీలో చాలామంది మా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయకుండా చూసేవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. అందువల్ల వీడియోస్ చూసే ప్రతి ఒక్కరూ కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే కనుక ఇంకా ఎంతో ఉత్సాహంగా, ఉల్లాసంగా, మంచి మంచి ఆలోచనలతో ఇంకా మీరు చూడని దేవాలయాలు, ఇంకా ఎంతో అద్భుతమైన విషయాలు మీ ముందరికి తీసుకురాగలము. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా బెల్ ఐకాన్ నొక్కి కొత్త కొత్త నోటిఫికేషన్ కోసం వెయిట్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేయండి, ఇతరులకి షేర్ చేయండి. ఇందాక నేను చెప్పినట్టు తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఆదరించండి. నమస్కారం.